నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు యువ పారిశ్రామికవేత్త, ఎంతో కష్టపడి చదువుకున్నారు, ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కూడా కల్పించారు, ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. పల్సస్ గ్రూప్ సీఈఓ ఉన్నారు ప్రస్తుతం Gedela Srinubabu గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
యా శ్రీనుబాబు గారు, ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు ఎంతో కష్టపడి చదువుకున్నారు, పరిశోధనలు చేశారు, ఎన్నో అవార్డులు వచ్చినాయి. చాలామంది తమకు తాము సంపాదించుకుంటే చాలు, తాము ఎదిగితే చాలు అనుకుంటారు. కానీ మన పుట్టిన ఊరికి, మన ప్రాంతానికి మనం ఏదైనా చేయాలి అన్న తపన చాలా కొద్ది మందికే ఉంటుంది. సో నేను మీ ప్రొఫైల్ చదివినప్పుడు నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది సార్. కింది స్థాయిలో ప్రజలు ఎవరైనా కష్టాల్లో ఉన్న వాళ్ళని ఏదో ఒకటి మంచి చేయాలన్న ఒక తపన అయితే అది చదివితే నాకు అర్థమైంది.
అవును.
సో ఇలాంటి ఆలోచన అసలు ఎట్లా వచ్చింది మీకు?
అంటే నేను పల్లెటూరులో పుట్టి పెరిగాను. పల్లెటూరులో పుట్టి పెరిగిన తర్వాత ఎక్కడ జాబ్ చేయలేదు. డైరెక్ట్గా అమెరికాకి వెళ్ళిపోయాను, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఈ సైమిల్టేనియస్గా ఈ ఓపెన్ యాక్సెస్ జర్నల్స్ అనేవి initiative, it has become the business. అదే స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ యొక్క ప్రాధాన్యత. అక్కడికి ఏ ఆలోచనతో వెళ్ళినా సరే ఆ ఆలోచన అనేది ఒక వ్యాపారంగా మలచివేయబడుతుంది. అది స్టాన్ఫర్డ్ ప్రాధాన్యత. సో అలాగా నాది ఎప్పుడైతే బిజినెస్ కింద కన్వర్ట్ అయిందో మళ్ళీ ఇండియాకు వచ్చి నాకు తెలిసి ఇంతవరకు ఈ పబ్లిషింగ్ ఇండస్ట్రీలో ఇండియాలో we are the biggest. దాదాపుగా గత పదిహేను సంవత్సరాల్లో ఫ్రెషర్స్కి ఒక ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాం. దాంతోపాటు డిజిటల్ ఇండియాలో కాన్సెప్ట్లో భాగంగా డిజిటల్ ఇండియా కాన్సెప్ట్లో భాగంగా మీరు డిజిటల్ ఇండియా పేజ్లోకి వెళ్తే క్లియర్గా ఉంటుంది. దేశం మొత్తం మీద దాదాపుగా ఒక నలభై నలభై నాలుగు వేల seats government of India allot చేస్తే అందులో అత్యధిక సీట్లు మాకే వచ్చింది. ఆ డిజిటల్ ఇండియాలో ద్వారా rural India rural employment create చేయడంలో మేము ముందు స్థాయిలో ముందు స్థానంలో ఉన్నాం మొత్తం ఎంటైర్ ఇండియాలోనే.
ఓకే.
దాంట్లో భాగంగానే మోడీ గారు కూడా, నరేంద్ర మోడీ గారు honourable prime minister of India వారు కూడా నాకు ఒకనొక టైంలో పిలిచి మాట్లాడడం జరిగింది. అంటే దాని యొక్క ప్రాధాన్యత కూడా ఆయనకి వివరించాను నేను. రూరల్ ఇండియాలో మనం ఎంప్లాయ్మెంట్ ఇస్తే అది ఎంతవరకు మనం మంచిది, ప్రతి ఒక్కరు ఉద్యోగం కోసం సిటీస్కే రాకుండా రూరల్ ఏరియాలోనే ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
అవును.
తద్వారా మన భారతీయ సాంప్రదాయాలని మనం పెంపొందించుకుంటూ రూరల్లోనే ఉద్యోగం చేసుకోవడానికి ఇప్పుడు మంచి అవకాశాలు ఉన్నాయి.
అవును.
ప్రపంచం అనేది కమ్యూనికేషన్ సిస్టమ్ అంతగా అభివృద్ధి చెందింది. సో ఒకప్పుడు ఉద్యోగం చేయాలంటే కంప్లీట్ కంపల్సరీగా వాళ్ళు సిటీస్కి రావాలి. కానీ ఈరోజు డిజిటల్ మార్కెటింగ్ అనేది ఏ పల్లెటూరులో నుండైనా సరే చేసుకోవచ్చు.
హ్మ్.
సో కోవిడ్ నై కోవిడ్ నైన్టీన్ వచ్చిన తర్వాత మరికొంచెం దాని యొక్క ప్రాధాన్యత పెరిగింది. ఆన్లైన్ మార్కెటింగ్ అలాగే ఆన్లైన్ విధానం.
యెస్. హ్మ్.
సో దాన్ని బేస్ చేసుకునే ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారికి కొంతవరకు సూచి తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. సో మా వరకు వస్తే ఇంతమంది ఇంతవరకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చాం.
ఓకే.
అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసిన తర్వాత దాదాపుగా ఒక ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాం.
హ్మ్.
ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడంతో పాటు అందులో డెబ్బై శాతం డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం మహిళలే ఉన్నారు. అందుకోసమనే మన మీటింగ్స్లో కూడా చాలాసార్లు చెప్పాం, ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల్లో అతి ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చిన ఏకైక సంస్థ మా Pulsus group Omics international private limited అని చెప్పేసి చాలాసార్లు చెప్పాం.
హ్మ్.
అంటే అక్కడ IT పరంగా విశాఖపట్నంలో నిలదొక్కుకోవాలంటే కొంచెం కష్టం, కానీ మేము చేసి చూపించాం.
ఓకే.
మిగిలిన కంపెనీలకి ఒక ఎగ్జాంపుల్గా నిలిచాం. దాంతోపాటు మన విశాఖపట్నం యొక్క వ్యాపార అవకాశాలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మానవ వనరులు, సహజ వనరుల గురించి కూడా ప్రపంచవ్యాప్తంగా చెప్పడానికి India G twenty presidential year two thousand twenty three ఆ ప్రెసిడెన్షియల్ ఇయర్ని మనం మరికొంచెం ఎస్టాబ్లిష్ చేసి ప్రపంచవ్యాప్తంగా చెప్పడం జరిగింది. చాలా కాన్ఫరెన్స్లు చేసాం. గ్లోబల్ టెక్ సమ్మిట్ అని చెప్పేసి మన విశాఖపట్నంలో కూడా చేసాం.
ఓకే.
మేము ఒక్కలమే ఎందుకు చేయగలం, మిగిలిన వాళ్ళు ఎందుకు చేయలేరంటే మా బిజినెస్సే సంవత్సరానికి మూడు వేల కాన్ఫరెన్స్లు చేసే బిజినెస్. అంటే ప్రపంచంలో ఉన్న మేజర్ కీ పీపుల్ అంతా మా డేటాబేసెస్ ఉంటారు. ఒకసారి అయినా సరే ప్రపంచంలో ఉన్న శాస్త్రవేత్తలు కానీ, డాక్టర్స్ కానీ, హాస్పిటల్స్ యాజమాన్యాలు కానీ, అలాగే డిఫరెంట్ ఫార్మా కంపెనీస్ కానీ మా కాన్ఫరెన్స్లకి ఒకసారి one or two times attend అయ్యే ఉంటారు గత పదిహేను సంవత్సరాల్లో.
ఓకే. హుహు.
అంత నెట్వర్క్ ఉంది కాబట్టి మేము ఈజీగా కమ్యూనికేట్ చేసేస్తాం.
యెస్. సార్, ఈ మధ్య కాలంలో రైతు సదస్సులు కూడా ఏర్పాటు చేశారు మీరు.
ఆ ఆ ఎక్స్పర్టైజ్తోనే మన ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా అరవై రెండు శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు.
ఓకే. హ్మ్. అవును.
అలాగే ప్రతి సంవత్సరం ఐదు లక్షల మంది గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ఇలాగే వివిధ ప్రొఫెషనల్ కోర్సు చేస్తున్న వాళ్ళు బయటకు వస్తూ ఉంటే అందులో ఎనభై శాతం మంది ఉద్యోగాల కోసం బయటకు వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
గత పదిహేను సంవత్సరాల్లో, పన్నెండు సంవత్సరాల్లో దాదాపుగా యాభై లక్షల మంది డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేట్, అలాగే వివిధ వివిధ డిగ్రీల పట్టభద్రులు ఆంధ్రప్రదేశ్ నుంచి ఉపాధి కోసం, జీవనోపాధి కోసం వలస వెళ్ళిపోవడం జరిగింది.
హ్మ్. ఓకే.
ఇది మేము అధ్యయనం చేసి అందులో బయటపడిన నిజాలు.
హ్మ్.
దీంతో పాటు వ్యవసాయం కూడా ఏదైతే వాళ్ళు ఉత్పత్తి చేస్తున్నారో ఆ ఉత్పత్తికి తగిన మద్దతు ధర వాళ్ళకి రావడం లేదు.
అవును,
ఆంధ్రప్రదేశ్ అనేది వ్యవసాయ ఎగుమతుల్లో నాలుగో స్థానంలో ఉంది. కానీ ఆ వ్యవసాయానికి సంబంధించి వచ్చే ధర వ్యవసాయదారులకు రాకుండా దళారులకు వెళ్ళిపోతుంది. సో ఈ దళారీ వ్యవస్థను కొంతవరకు నిర్మూలించి ధరలు ఏవైతే వస్తాయో, ఆ ప్రతిఫలాలు ఏవైతే వస్తాయో అవి డైరెక్ట్గా రైతుల దగ్గరికి వెళ్ళే విధంగా రైతులను చైతన్యపరచడం కోసం ఈ రైతు సదస్సులు చేయడం జరుగుతుంది.
రైతులకే. ఎస్. ఓకే.
ఈ రైతు సదస్సులు చేస్తే రైతులకి కొంత ఉప కొంతవరకు ఉపయోగం ఉంటుంది. అలాగే అక్కడున్న రైతుల యొక్క పిల్లలు వాళ్ళ ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో మార్కెట్ చేయడానికి ఆ రైతుల యొక్క పిల్లలకు కూడా ఉపాధి దొరుకుతుంది రూరల్లోనే.
అవును అవును.
సో అందుకోసమనే రైతు సదస్సులు, యువశక్తి సదస్సులు అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ అంతటా నిర్వహించడం జరుగుతుంది. ఇంతవరకు ఒక ఐదు రైతు సదస్సులు, ఒక ఐదు యువశక్తి సదస్సులు, ఒక ఐదు సామాజిక సదస్సులు నిర్వహించాం. తద్వారా ఒక యాభై లక్షల మందికి రీచ్ అయ్యాం. అలాగే వచ్చే ఇంకొక వన్ ఆర్ టూ మంత్స్లో ఇంకొక పది రైతు సదస్సులు, పది యువశక్తి సదస్సులు నిర్వహించి తద్వారా మూడు నుంచి నాలుగు కోట్ల మందికి రీచ్ అయ్యి మనకి జరుగుతున్న అన్యాయం ఏంటి, దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, ఈ మేధో వలసలను ఆపాలి, మేధో వలసలను ఆపాలి, ఆంధ్రప్రదేశ్లో రైతాంగానికి తగిన మద్దతు ధర తీసుకురావాలి.
ఎస్.
ఈ ఈ విషయాలన్నీ బేస్ చేసుకొని ఈ రైతు సదస్సులు అలాగే యువశక్తి సదస్సులు నిర్వహించడం జరుగుతుంది.
ఓకే.
మేమే ఎందుకు ఈజీగా నిర్వహించగలుగుతున్నామంటే మీకు ఆల్రెడీ చెప్పాను, సంవత్సరానికి మూడు వేల కాన్ఫరెన్సులు ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం కాబట్టి ఆ ఎక్స్పర్టైజు, ఆ ప్రావీణ్యత మాలో ఉంది కాబట్టి మా ఆర్గనైజేషన్కి సమ్ సిఎస్ఆర్ యాక్టివిటీ కింద మన రాష్ట్రానికి, మన రాష్ట్ర బాగోగుల కోసం ఇది చేస్తే మంచిది అనే ఉద్దేశంతో ఈ రైతు రైతు సదస్సులు అలాగే యువశక్తి సదస్సులు కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఎందుకంటే మీకు ఆ నెట్వర్క్ ఉంది. ఎస్. సదస్సులు. సార్, మీరు సదస్సులు నిర్వహిస్తున్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు త్వరలోనే రాజకీయ అరంగేట్రం చేయబోతున్నారు, ఒక పార్టీ తరఫున నిలబడుతున్నారని చెప్పి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి, నిజమేనా?
అవును అవును అవును. సో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కంపల్సరిగా నైంటీ నైన్ పర్సెంట్ నేను కంటెస్ట్ చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా విజయనగరం నుంచి, లేదా లేదనుకుంటే విశాఖపట్నం నుంచి.
విజయనగరం నుంచా సార్?
సో విజయనగరం లేదు లేదు పార్లమెంట్
అసెంబ్లీకా లేదంటే లోక్సభకి ఏమన్నా? ఓకే.
లోక్సభ నుంచే కంటెస్ట్ చేసే అవకాశం ఉంది.
అంటే ఏ పార్టీ నుంచి ఏమైనా చెప్పగలరా మాకు?
సో అలయన్స్లో కంటెస్ట్ చేస్తాం. అంటే సో నైంటీ నైన్ పర్సెంట్ అది టీడీపీ కావచ్చు.
ఎందుకంటే నేను హరిరామ జోగయ్య గారు అప్పుడప్పుడు లెటర్స్ రిలీజ్ చేస్తూ ఉన్నారు, మీ పేరు చాలా ఎక్కువగా వినిపిస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది.
అవును అవును. అంటే నేను ఉత్తరాంధ్ర జనసేన ఇన్ఛార్జిగా రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పదిహేడు, రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో చేశాను. ఆ టైంలో ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి, ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి తిరిగాను. అక్కడ బాగోగుల గురించి చూశాను. ఏం చేస్తే మంచిది, ఏం చేస్తే మా ఉత్తరాంధ్ర ప్రజలు ఆంధ్రప్రదేశ్ నుంచి చదువుకున్న వాళ్ళు వలస వెళ్ళిపోతుంటే ఉత్తరాంధ్రలో సామాన్య ప్రజలు కూడా వలస వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
గత పదిహేను సంవత్సరాల్లో దాదాపుగా ముప్పై లక్షల మంది ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి వలస వెళ్ళిపోయారు. అలాగే నియోజకవర్గాలు ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఎమ్మెల్యే నియోజకవర్గాలు ఉంటే ఇప్పుడు కేవలం పంతొమ్మిది ఉన్నాయి శ్రీకాకుళం విజయనగరంలో కలిపి. సో ఇన్ ఇదన్నిటికీ కారణం ఏంటంటే అక్కడ ఒక మూడు కుటుంబాలు అయితే బాగుపడ్డాయి, కానీ ఆ మూడు కుటుంబాల వలన ముప్పై లక్షల మంది వలస వెళ్ళిపోయారు. సో ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో అది ప్రతి ఒక్కరికి చేరవేసే ఉద్దేశంతోనే అక్కడ రైతు సదస్సులు చేయడం జరుగుతుంది.
ఉమ్.
రీసెంట్గా విజయనగరంలో ఒక రైతు సదస్సు చేసాం.
ఓకే.
ఆ రైతు సదస్సు యొక్క ప్రాథమిక విషయాలు ఏంటంటే విజయనగరంలో దాదాపుగా పది లక్షల ఎకరాలు సాగు భూమి ఉంటే పది లక్షల ఎకరాల్లో కేవలం లక్ష ఎకరాలకి మాత్రమే, అంటే పది శాతం సాగునీరు అందుతుంది. మిగిలిన తొమ్మిది లక్షల ఎకరాలకి సాగునీరు అందడం లేదు. ఆ తొమ్మిది లక్షల ఎకరాల్లో ఒక మూడు లక్షల ఎకరాలు మాత్రం వర్షాధారంతో పండిస్తున్నారు. దాదాపుగా మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ సాగు చేయటం లేదు.
బా.
పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు వరకు దాదాపుగా ఐదు లక్షల మంది రైతులు, ఐదు లక్షల మంది రైతు కూలీలు సపోర్టింగ్ సిస్టమ్ ఉంటే ఇప్పుడు అందులో సగానికి పడిపోయింది.
ఉమ్.
సో ఈ ప్రాబ్లమ్స్కి కారణం ఏంటంటే అక్కడ ప్రజల్లో చైతన్యం తీసుకురాకపోవటం, ఏ పంటలు వేస్తే వాళ్ళకి మంచిదని చెప్పుకో చెప్పకపోవడం, అలాగే ఏ పంట వేసినా గిట్టుబాటు ధర రాదు, ఒకవేళ వస్తుందో రాదో ఆ దేవుడి మీద భారం వేసుకొని ఉండాలి.
ఉమ్.
ఈ బాధలన్నీ ఎందుకని చెప్పేసి అక్కడి నుంచి పొట్టకూటి కోసం వలసపోతూ ఉన్నారు.
వలసపోతూ ఉన్నారు.
సో వాళ్ళలో కొంతవరకు
సార్, మీరు మీరు రాజకీయాల్లోకి వస్తున్నారు కాబట్టి ఒక పార్టీ నుంచి టీడీపీ అని చెప్పేసి అన్నారు.
అవును
టీడీపీ విజయనగరం ఎంపీ అభ్యర్థిగా Gedela Srinubabu గారు పోటీ చేయబోతున్నారు.
అవును
ఓకే, ఇప్పుడు రాజకీయాల్లో వస్తున్నారు కాబట్టి ప్రస్తుత ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
ప్రస్తుత ప్రభుత్వ పనితీరు ఉపాధి కల్పించడానికి కల్పించడానికి అంతగా ఉపయోగ ఉపయోగపడట్లేదని నేను గంటపదంగా చెప్పగలను. వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక టిచ్ చేసి ప్రజల్ని, ఆ ప్రజలు మనకు ఓటేస్తారు కదా అనే దృక్పథంతో ఉన్నారు. కానీ అభివృద్ధి వైపు కానీ, ఉపాధి వైపు కానీ, లోకల్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని కానీ దాని మీద అస్సలు ఆలోచించడం కూడా లేదు.
ఉమ్. ఓకే.
నాకు అవకాశం వచ్చినప్పుడు దాదాపుగా ఒక నాలుగైదు సార్లు చీఫ్ మినిస్టర్ గారిని కలిసి దీని గురించి చెప్పినా ఆయన వినే ధోరణిలో లేరు.
ఉహుం.
ఒకప్పుడు కోవిడ్ నైన్టీన్ టైంలో ఒక కోటి రూపాయలు డొనేషన్ ఇవ్వడానికి వెళ్ళాను నేను.
ఓకే.
కోటి రూపాయలు చెక్ ఇచ్చా. అప్పుడు నాకు ఒక ఇరవై ఐదు నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు మాట్లాడే అవకాశం వచ్చింది. ఈ ఇరవై ఐదు నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు ఆంధ్రప్రదేశ్లో ఒక పది లక్షల ఉద్యోగాలు కల్పించడానికి ఏంటి అనేది మొత్తం అంతా వివరించాను. ఎలాగ చేస్తే మనం పది లక్షల ఉద్యోగాలు కల్పించగలము అనేది చీఫ్ మినిస్టర్ గారికి వివరించిన ఆయన వినే స్థితిలో లేరు అన్నదే నా యొక్క అభిప్రాయం.
ఉమ్. అంటే అప్పుడు అప్పుడు ఉన్నారు కదా ఆయన?
ఉన్నారు, చీఫ్ మినిస్టర్ ఉన్నారు. అరగంట ఆయనతో మాట్లాడాను, ఇండివిజువల్గా వన్ వన్ ఆన్ వన్ మాట్లాడాను.
ఆ, మాట్లాడారు.
వన్ వన్ మిలియన్ జాబ్స్కి క్రియేట్ చేయడానికి ఉన్న అవకాశాల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాను.
మీరు మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారా? ఓకే.
ఇచ్చినా ఆయనకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత జవహర్ రెడ్డి గారికి కనీసం ఒక మూడు నాలుగు సార్లు ప్రజెంటేషన్లు ఇచ్చి ఉంటాను.
ఉమ్.
ఎంత ప్రజెంటేషన్లు ఇచ్చినా సరే వాళ్ళ ఆలోచన అనేది ప్రజల్ని బిచ్చగాళ్ళని చేసి, ప్రజలను ముష్టివాళ్ళని చేసి, వాళ్ళకి ఏదో ముష్టి పడిస్తే వాళ్ళే రేపు పొద్దున్న ఇంకా అడుక్కు తినే వాళ్ళుగా తయారయ్యి మనకు ఎప్పుడైతే ఓటు కావాలో అప్పుడు ఓటు వేస్తారనే ధోరణిలో ఉన్నారు అని నేను అనుకుంటున్నాను.
<laughs> ఉమ్. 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 ఇట్లాంటి కొత్త కొత్త ఆలోచనలు వినే పరిస్థితిలో వాళ్ళు లేరంటారు.
లేరు. అది చదువుకునే వాళ్ళందరినీ అక్కడి నుంచి బయటకు పంపించేయాలి.
ఓకే.
ఓన్లీ ఎవరైతే ఈ భిక్షం తీసుకొని ఓటేస్తారో వాళ్ళని మాత్రమే ఉంటే వాళ్ళు ఓటేస్తే మళ్ళీ ఎలక్షన్లోకి రావచ్చు.
ఉమ్. కానీ బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు వీళ్ళందరినీ గతంలో ఏ ప్రభుత్వము ఆదుకోనంతగా, సాయం చేయనంతగా మేము చేస్తున్నామని వాళ్ళు చెప్తా ఉన్నారుగా.
అదే అదే తప్పు. నేను చాలా క్లియర్గా చెప్పాను. ఈరోజు మనం పదివేల రూపాయలు మీ కుటుంబానికి, లేదంటే ఒక లక్ష రూపాయలు మీ కుటుంబానికి ఆర్థిక సహాయం చేస్తే, అదే ఆ లక్ష రూపాయలు మీరు వచ్చే పది సంవత్సరాల్లో పది లక్షలు చేసి మీ కుటుంబం నుంచే వసూలు చేస్తారు. అంతే కదా. మనం ఇల్లు ఇల్లు లోన్ తీసుకుంటాం.
అవును.
ఇల్లు లోను ఎంత కోటి రూపాయలు తీసుకుంటాం. ఆ కోటి రూపాయలు మనం పదిహేను సంవత్సరాల్లో పే చేయాలంటే రెండున్నర కోట్ల నుంచి పదిహేను సంవత్సరాలు పే చేయాలంటే కనీసం ఐదు కోట్లు పే చేయాలి. అలాగే ఈరోజు లక్ష రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం తెచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు జేబుల నుంచి ఇచ్చారా, లేదనుకుంటే అక్కడ ఉన్న మంత్రులు ఎవరైనా జేబుల నుంచి ఇచ్చారా?
ఉమ్.
అప్పు తీసుకొచ్చి ఇచ్చారు కదా. అప్పు తీసుకొచ్చి ఇచ్చింది మళ్ళీ అప్పు తీర్చాలంటే ఎవరు తీర్చాలి? వీళ్ళు తీరుస్తారా?
ఉమ్. ప్రజలు
ఆ పేద ప్రజలే పన్నుల రూపంలో ఈరోజు లక్ష రూపాయలది ఐదు లక్షలు చెల్లించాలి.
పన్నుల రూపంలో ఇస్తారు.
వాళ్ళ ఆస్తులన్నీ అమ్మైనా మొత్తం ప్రభుత్వం సంబంధించిన ఏవేవైతే ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తులు అమ్మైనా సరే అప్పు కట్టాలి కదా.
ఉమ్. ఓకే.
సో ఈ విధంగా అక్కడ బడుగు బలహీన వర్గాల్ని, ప్రజల్ని చైతన్యపరచవలసిన అవసరం ఉంది. లేదనుకుంటే రోజు రోజుకి రాష్ట్రం ఇంకా దీనస్థితిలోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
చదువుకునే వాళ్ళంతా అక్కడి నుంచి వలస వెళ్ళిపోతారు. ఓన్లీ ఓట్లు వేసే వాళ్ళు మాత్రమే అక్కడ ఉండిపోయి అక్కడ వనరులన్నీ రోజు రోజుకి అంతరించిపోయి, అలాంటిదే కావాలి ఇప్పుడు పాలకులకి.
ఓకే.
అక్కడ ఉన్న వాళ్ళు ఎంత అడుక్కు తినే వాళ్ళైతే వీళ్ళ ఆటలు అంతగా సాగుతాయి అనేది వాళ్ళ ఉద్దేశం. అది
యా.
ఇప్పటివరకు మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, కష్టపడి పైకి వచ్చారు, ఎన్నో అవార్డులు రివార్డులు కూడా సొంతం చేసుకున్నారు. చాలామందికి ఒక ఇన్స్పిరేషన్ పర్సనాలిటీగా మీరున్నారు. సో మీరు రాజకీయాల్లో ఉంటే మరింత సేవ చేస్తారన్న నమ్మకం మీ బయోగ్రఫీ, మీ ప్రొఫైల్ చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది సార్.
అవును.
సో భవిష్యత్తులో మీరు రాజకీయ అరంగేట్రం చేసిన తర్వాత గెలిచి చట్టసభల్లో అడుగుపెట్టి మీ ప్రాంతం కోసం మీరు ఏదైతే అనుకుంటున్నారో, నేను పుట్టిన గడ్డకు ఎంతో మేలు చేయాలని చెప్పి ఒక భావన మీలో ఉంది. సో అది నెరవేరాలని కోరుకుంటున్నాను. Thank you so much sir.
Thank you, thank you. మేము ఇంతవరకు మా ఆర్గనైజేషన్ ద్వారా వేలల్లో ఉద్యోగాలు కల్పించాం. చట్టసభల్లో ప్రాధాన్యత వచ్చిన తర్వాత వాటిని లక్షల్లో చేసి మన ఆంధ్రప్రదేశ్ని ఉపాధి ద్వారానే ఉత్తమాంధ్ర సాధ్యం అనే నినాదాన్ని ముందుకు తీసుకువెళ్తాం.
Yeah, thank you sir.
Thank you.